Welcome to Aditya stories. ఈరోజు మనం మరొక స్టోరీని తెలుసుకుందాం. ఒకరోజు శ్రీకృష్ణుడు అద్దం ముందు నిలబడి తనని తాను అలంకరించుకుంటున్నాడు. తలపై కిరీటాన్ని ధరించాడు. బంగారు నగలను ధరించాడు. బయట శ్రీకృష్ణుడి రథసారథి రథాన్ని సిద్ధం చేసుకుని శ్రీకృష్ణుడి రాక కోసం బయట ఎదురుచూస్తున్నాడు. శ్రీకృష్ణుడు ఎంతకీ రాకపోవడంతో ఈరోజు ఎందుకో ఆలస్యమైంది అని తానే స్వయంగా శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళాడు. ఎప్పుడూ లేనిది అద్దం ముందు నిలబడి అలంకరించుకుంటున్న శ్రీకృష్ణుణ్ణి చూసి, కృష్ణ, ఏంటి కొత్తగా, ఎప్పుడూ లేనిది మీరు ఎందుకు ఇంత అందంగా తయారవుతున్నారు? మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఏదైనా ప్రత్యేకమా అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు, ఈరోజు మనం దుర్యోధనుణ్ణి కలవడానికి వెళ్తున్నాం అని అంటాడు. రథసారథి ఒక్కసారిగా ఆశ్చర్యపోయి, దుర్యోధనుణ్ణి కలవడానికి ఇంత అందంగా అలంకరించుకుంటున్నారా కృష్ణ? దీనికి బలమైన కారణం ఏదో ఉండే ఉంటుంది, ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు నవ్వి, దుర్యోధనుడు నా అంతరంగాన్ని చూడలేడు, నా అలంకారాన్ని మాత్రమే చూసి మెచ్చుకోగలడు, అలంకరణ మాత్రమే అతడిని ఆకట్టుకుంటుంది అని చెప్తాడు. అది విన్న రథసారథి మరో ప్రశ్న అడుగుతాడు కృష్ణుడిని. అయినా మీరు దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళడం ఏంటి? అతనే మీ దగ్గరికి రావాలి కదా అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, చీకటి ఎప్పుడు కూడా వెలుగులోకి రాదు నేస్తమా, వెలుగు మాత్రమే చీకట్లోకి వెళ్తుంది, వెళ్ళాలి అని అంటాడు. రథసారథి నిజమే అన్నట్టు తల ఊపుతాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మన ఛానల్ ఆదిత్య స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.